స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రాణము ఇచ్చుటకు ఈ మాట వినడానికి కొంచెము క్రొత్తగా అనిపించినా కూడా యేసు ప్రభుల వారు ఈ లోకానికి తన ప్రాణాన్ని ఇచ్చుటకే వచ్చి ఉన్నారు అనే సత్యాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ లేఖనము మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనము. మనుష్య కుమారుడు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను. స్నేహితులారా, ఈ లోకం మీద ఎంతోమంది మహాత్ములు, గొప్ప గొప్ప గుణగణాలు కలిగినటువంటి వారు జన్మించి మానవ సమాజము అన్ని రీతులుగా అభివృద్ధి చెందడంలో తమ విలువైన పాత్రను పోషించినటువంటి వారుగా ఉన్నారు. వారు జన్మించిన సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఎనలేని సేవలను జరిగించినటువంటి వారుగా ఉండినారు. సామాజిక విషయాలలో, మానవత్వపు విలువలను పెంచడంలో, స్వేచ్ఛకు సంబంధించిన విషయాలలో ఎంతోమంది ప్రగతి సాధించి ఆ ఫలములను మానవాళికి అందించినటువంటి వారుగా ఉండినారు. బానిసత్వాన్ని రూపుమాపి పరాయి పాలనను తొలగించడానికి ప్రయాసపడినటువంటి వారుగా ఉన్నారు. మానవ సమాజము ఎన్నో సౌకర్యాలతో వర్ధిల్లడానికి శాస్త్ర పరిజ్ఞానాన్ని అభివృద్ధి పరిచినటువంటి వారు కూడా ఉండినారు.
ఎన్నో విప్లవాలను, ఉద్యమాలను నడిపి సాంఘిక దురాచారాలను రూపుమాపినటువంటి వారు కూడా ఉన్నారు. ఈ రీతిగా మహాత్ములుగా ఎంచబడినటువంటి వారు ఈ లోకంలోనికి వచ్చి ఎన్నో ఎన్నో మానవ సంక్షేమము కొరకైన పరిచర్యలు జరిగించినటువంటి వేళ, మరి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారు అనే ప్రశ్న తలెత్తినప్పుడు వినడానికి కొంచెము కొత్తగా అనిపించిన యేసు ప్రభుల వారు ఈ లోకంలోనికి తన ప్రాణాలను ఇవ్వడానికి వచ్చి ఉన్నారు. ఏ మనిషి అయినా ఈ లోకంలోనికి తన ప్రాణాలను ఇవ్వడానికి వస్తారా? తన ప్రాణాలను ఇవ్వడానికి ఇష్టపడతారా? తన ప్రాణాలను ఇచ్చి మానవాళి విమోచన కొరకు పాటుపడడానికి ఇష్టపడేటటువంటి వారుగా ఉంటారా అనినప్పుడు స్నేహితులారా, ఈ లోకం కొరకు తన ప్రాణాలను ఇచ్చి మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి యేసు ప్రభుల వారు వచ్చి ఉన్నటువంటి వారుగా ఉండినారు. ఇది మన విశ్వాసం. ఈ విశ్వాసం అందు మనము ముందుకు సాగేటటువంటి వారంగా ఉన్నాం. చూడండి, మానవులుగా మనమందరం కూడా పాప బంధకాలలో ఉండినటువంటి వారం. స్నేహితులారా, నాలో పాపము లేదు, నేను ఎటువంటి తప్పిదము చేయలేదు అని ఎవరము చెప్పలేమండి. ఏ విషయాన్నైనా మన అనుదిన జీవితంలో హేతుబద్ధంగా మనం ఆలోచన చేస్తాం కదండి. మన ప్రవర్తనను, మన మాటలను, మన క్రియలను, మన నిర్ణయాలను హేతుబద్ధంగా మనము పరిశీలించినప్పుడు మనలో బలహీనతలు ఉండినవి, మనలో పాపం ఉండింది అనే సత్యాన్ని ఎవరో వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదండి. మన ప్రవర్తనను మనము హేతుబద్ధంగా ఆలోచన చేసినట్లయితే మనలో పాపం ఉందని మనకు మనముగానే గ్రహించగలము. చూడండి, మానవుణ్ణి పాపం ఎక్కడికి తీసుకొని వెళ్తుంది? మానవుణ్ణి పాపము ఏ రీతిగా మార్చుతుంది? మానవుడు పాపం యొక్క ఫలితాన్ని ఎంతగా అనుభవిస్తాడు అని మనము పరిశీలన చేసినప్పుడు మనము పాపం అనేది మనలను బంధకాలలోనికి, మరణంలోనికి, దేవుని యొక్క శిక్షలోనికి, తీర్పులోనికి నడిపించేటటువంటిదిగా ఉండింది. ఈ పాపము వలన మానవుడు పతన స్థాయిలో పడిపోయేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మానవ జీవితాన్ని గురించి ఇది దేవుని స్వారూప్యంలో అందించబడినటువంటి జీవితం అని తెలియజేయబడతా ఉంది. దేవుడు తన స్వారూప్యాన్ని ఈ భూమి మీద బ్రతికే 60-70 సంవత్సరాలకు సంబంధించి మాత్రమే తన స్వారూప్యాన్ని మనకు ఇవ్వలేదండి. దేవునిలాగా మనము కూడా నిత్యత్వంలో జీవించాలని, దేవుడిలాగా మనం కూడా ఆయన పరలోక రాజ్యపు వారసులుగా బ్రతకాలని దేవుడు తన స్వారూప్యాన్ని మనలో ఉంచినటువంటి వాడుగా ఉండినాడు. ఈ 60-70 సంవత్సరాల జీవితంలో ఆ పాపంలోనే మన జీవితము ముగించబడినట్లయితే ఆ నిత్యత్వాన్ని, పరలోక రాజ్యాన్ని మనం పొందనేరము. దేవుడు మనలను ప్రేమించి ఆ నిత్యత్వంలోనికి, పరలోక రాజ్యంలోనికి మనల్ని నడిపించడానికి మరి ముఖ్యంగా యేసు ప్రభుల వారు ఈ పాపము మన నుండి దూరమైనప్పుడే, ఈ పాప బంధకాలలో నుండి మనం విమోచింపబడినప్పుడే ఆ నిత్య రాజ్యంలోనికి వెళ్ళగలము అని ఆయన నిశ్చయించి మన పాపంలో నుండి మనల్ని విడిపించడానికి తన యొక్క శరీర రక్తములను సిలువ మీద సమర్పించినటువంటి వాడుగా ఉండినాడు. ఆయన రక్తము వలననే మనము పాపము నుండి విడుదలను, పాప క్షమాపణను అనుభవించేటటువంటి వారంగా ఉండినాం. కనుక యేసు ప్రభుల వారు తను ఎరిగి ఉండి తన ఇష్టపూర్వకంగా ఈ లోకములోకి తన ప్రాణాలను ఇచ్చుటకే వచ్చి ఉన్నటువంటి వాడుగా ఉండినాడు. ఈ లోకంలో ఎంతోమంది జన్మించి ఉండవచ్చండి. నా ప్రాణాలను నా ఇష్టపూర్వకంగా సమర్పిస్తాను అనినటువంటి వారు బహుశా ఎవ్వరు కూడా లేరేమో. కానీ ప్రభువు నీ విమోచన కొరకు, నా విమోచన కొరకు ఇష్టపూర్వకంగా తన ప్రాణాలను ఇచ్చివేసినటువంటి వాడుగా ఉన్నాడని. ఈరోజు నీ జీవితపు యొక్క ఖరీదు ఎంత, నా జీవితపు యొక్క ఖరీదు ఎంత అని మనం గమనించినప్పుడు యేసు ప్రభు ప్రాణం ఖరీదెంతనో ఆయన ప్రాణాన్ని ఇచ్చుట ద్వారానే మనం విమోచింపబడినాం కనుక మన యొక్క జీవితంలో ఖరీదు యేసు ప్రభు ప్రాణం అంత విలువైనటువంటిది అని ఈ సిలువ ద్వారా మనము విమోచింపబడినాము, రక్షింపబడినాము అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా మొరలను వినువాడవు, మా కొరతలను తీర్చగలిగినటువంటి వాడవు. బహుశా మీరు మాత్రమే ఇష్టపూర్వకంగా మీ ప్రాణములను ఇచ్చుట కొరకు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. ఈ కార్యమందు మీరు మానవుల ఎడల కలిగి ఉన్నటువంటి ప్రేమ, మానవుల పట్ల కలిగి ఉన్నటువంటి శ్రద్ధ మేము అర్థము చేసుకొనుచు ఉన్నాం. ఈ దినాన నా ఎడల, మా అందరి ఎడల ప్రభువా మీరు ప్రేమ కలిగినటువంటి వారు, శ్రద్ధ కలిగినటువంటి వారు. మా జీవితం అనేది ఈ భూమి మీద 60-70 సంవత్సరాలకి సంబంధించినది మాత్రమే కాదు, నిత్య రాజ్యంలోనికి నడిపించాలనే ఆశ కలిగినటువంటి వారు. మా పాపము ఆ నిత్య రాజ్యంలోనికి వెళ్లకుండా అడ్డుపడుతూ ఉన్నటువంటి వేళ మీ రక్త ప్రోక్షణ వలన మా పాపములలో నుండి మాకు విమోచనను, క్షమాపణను అందించినటువంటి దేవుడవయ్యా. ఈ త్యాగము మరి ఎవ్వరూ చేయలేరు, అది మీరు మాత్రమే చేయగలిగినటువంటి వారు. మీ ద్వారా మాత్రమే ఈ విమోచన, క్షమాపణ మేము అనుభవించి ఆ నిత్య రాజ్యములోనికి వెళ్ళేటటువంటి వారంగా ఉన్నామని మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో మేము ఏకీభవించుచు ఉన్నాం. శ్రమలు కలిగి ఉన్నామేమో, కొదువలు కలిగి ఉన్నామేమో, బంధకాలతో ఉన్నామేమో, అశాంతి అసమాధానములు మా మీద ఏలుబడి చేస్తూ ఉన్నవేమో, కన్నీరు, కొరతలు, దుఃఖములు, ఏడుపు, వేదన, శ్రమల మధ్య నలిగిపోయేటటువంటి వారంగా ఉన్నామేమో, సకలాన్ని తీర్చగలిగినటువంటి దేవుడవు, జీవితముల యందు గొప్ప కార్యములను జరిగించుటకు శక్తిమంతుడవయ్యా. ఏ బిడ్డ తన కొదువ, ఏ బిడ్డ తన భారము, ఏ కుమారుడు తన జీవితంలో ఉన్న బలహీనతలు, ఏ కుమార్తె తన జీవితం బంధకాలలో ఉందని మీ ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి మొరలనన్నిటినీ ఆలకించి వారి జీవితంలో ఉన్న కొదువలనన్నిటినీ దూరపరిచి మీ విమోచన విడుదల అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దీవించండి. ఈ దినం మేము చేయనై ఉన్న పనులన్నిటిలో మీ నడిపింపును ప్రసాదించుమని, అయ్యా మీ చిత్తానుసారంగా జీవించడానికి మమ్మను వెలిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.